నమస్తే, నేను ప్రశాంత్. అమెరికాలో ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలకి భారతీయులకి నష్టమా, ఇది లాభమా? సో ఫ్యూచర్లో కూడా ఎలా ఉండబోతుంది? అదేవిధంగా 3 లక్షలకి పైగా భారతీయులు వెనక్కి వచ్చేస్తున్నారని చెప్పేసి కూడా న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు 21st century IAS academy chairman Krishna Pradeep గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ట్రంప్ అయితే చాలా నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. సో ఈ నిర్ణయాలకి భారతీయులు చాలా భయపడుతూ కూడా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే అక్కడ భారతీయులు ఉంటారో ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ ఇంకా భయపడుతూ ఉన్నారు. మళ్ళీ మా కూతురు కానీ మా కొడుకు కానివ్వండి, సో వెనక్కి వచ్చేస్తారేమో, అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉందో, వాళ్ళైతే కొంచెం బాగానే ఉన్నామని చెప్తున్నారు, కానీ న్యూస్లో ఏంటి ఇలా చూపిస్తున్నారని చెప్పేసి అయితే చాలా భయపడుతున్నారు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. సో అసలు పరిస్థితి ఎలా ఉంది అండ్ స్టూడెంట్స్ కూడా వెనక్కి వచ్చే పరిస్థితి ఏమైనా ఉందా?
సో అమెరికాలో తీసుకున్నటువంటి నిర్ణయాలు భారతదేశం మీద ప్రభావం అంటే రెండు రకాలుగా చూడాలి ఇది. ఒకటేమో అమెరికాలో తీసుకుంటున్నటువంటి టారిఫ్ విధానాలు, అదొక పర్స్పెక్టివ్. ఈ టారిఫ్ విధానం వల్ల ఏమైందంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల మీద అమెరికన్ గవర్నమెంట్ ఇంపోర్ట్స్ మీద, ఆ దేశానికి వచ్చే ఇంపోర్ట్స్ మీద సుంకాలు పెంచింది. అంటే రేంజింగ్ బిట్వీన్ మినిమం 10% సుంకాలు ఉంటాయి ప్రతి దేశం మీద అయితే, అది బేస్ టారిఫ్ అని అంటారు. ఆ తర్వాత వివిధ దేశాలు విధించే టారిఫ్లను బట్టి అమెరికా సుంకాలు విధిస్తుంది. ఇప్పుడు సపోజ్ చైనా మీద 34% విధించారు, దానికి రిటాలియేషన్గా చైనా కూడా 34 విధించింది. అల్టిమేట్గా ఎంతవరకు దారితీసిందంటే అమెరికా ఇప్పుడు 145% టారిఫ్లు విధిస్తుంది. అంటే ఒక వస్తువు 100 రూపాయలు అనుకోండి, ఆ వస్తువు ధర యాక్చువల్గా అమెరికాలో ఇంపోర్ట్ చేసుకుంటే 245 రూపాయలు అవుతుంది ఈ 145% టారిఫ్ల వల్ల. అంటే ఒక అమెరికన్ 100 రూపాయలకు వచ్చే వస్తువుని 245 రూపాయలు పెట్టుకోనాలి. అప్పుడు అదే వస్తువు స్థానికంగా ఎంత అవుతుంది? 110 రూపాయలు అవుతుంది. సో 110 రూపాయలు పెట్టి కొనుక్కుంటాడు, 245 పెట్టి కొనుక్కోడు. సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అది. కాంబోడియా లాంటి దేశాల మీద అయితే అన్నిటిగా ప్రపంచంలో ఎక్కువగా ఫస్ట్ టైం 49% విధించారు. ఈ నేపథ్యంలో భారతదేశం మీద కూడా 26% విధించారు. అప్పుడు ఏమవుతుందంటే భారతదేశం నుంచి ఎగుమతి అయ్యే వస్తువుల మీద పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల నుంచి రొయ్యలు అవి, తర్వాత ష్రింప్స్ అంటారు అక్కడ, రొయ్యలు ఎక్స్పోర్ట్ చేస్తారు, చేపలు ఎక్స్పోర్ట్ చేస్తారు. తర్వాత ఇతరత్ర ఆల్మోస్ట్ మనకి 50,000 బిలియన్ డాలర్ల వ్యాపారం జరుగుతుంది అమెరికాతో మనం ఎక్స్పోర్ట్ చేసేవే. సో ఈ 50,000 బిలియన్ డాలర్ల ఎక్స్పోర్ట్స్ మీద సుంకాలు పెరుగుతాయి. సుంకాలు పెరగడం వల్ల అమెరికాలో మన వస్తువుల యొక్క కాస్ట్ పెరుగుతుంది. అంటే ఏమవుతుంది, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నిన్నటి వరకు కేజీ రొయ్యలు 1000 రూపాయలు అనుకోండి, ఆ 1000 రూపాయల మీద ఇంకో 26% పెరుగుతుంది అనమాట.
అవును.
అప్పుడు ఇంకో 256 రూపాయల వరకు, 265 రూపాయల వరకు పెరిగేటటువంటి అవకాశం ఉంది. కనుక కాస్ట్ అవుతుంది. కాస్ట్ అయినప్పుడు కొనుగోలు తగ్గే అవకాశం ఉంది అక్కడ.
అండ్ ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే చైనా నుంచి చైనా మీద 145% ఈ టారిఫ్లు విధించారు కాబట్టి చైనా ఎగుమతులు తగ్గిపోతాయి. వాళ్ళు ఏం చేస్తారంటే చైనా వాళ్ళు ఇప్పుడు భారతదేశంలో డంపింగ్ చేస్తారు. డంపింగ్ చేయడం అంటే ఏంటి? సపోజ్ ఒక చైనా నుంచి ఎగుమతి అయ్యే ఒక వస్తువు, ఒక బొమ్మ ఉందనుకుందాం. ఆ బొమ్మ భారతదేశంలో 3 రూపాయలు జనరల్గా 3 రూపాయలకి అమ్ముతున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు $2కే అమ్ముతారు, $3కి అమ్మరు. వస్తువు యొక్క ధర గణనీయంగా తగ్గించేసి ఇండియాలో అటువంటి వస్తువులు బాగా ఎక్కువ కొనేటట్టు చేస్తారు. అలాంటి ఆ వస్తువు ఇండియాలో $2కు దొరుకుతున్నప్పుడు అలాంటి వస్తువే భారతదేశంలో సొంతంగా మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంలో తయారైనటువంటి ఒక వస్తువు సపోజ్ $2.5 ఉందనుకుందాం. అప్పుడు చైనా వస్తువులకు డిమాండ్ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ డంపింగ్ ప్రోగ్రామ్ చేయడం వల్ల డొమెస్టిక్ ఇండస్ట్రీ కొంతవరకు దెబ్బతీసే అవకాశం. అంటే ఈ డంపింగ్ డైరెక్ట్గా అమెరికన్ చేసేటటువంటి కాదు, అమెరికా చైనా మీద విధించినటువంటి టారిఫ్ల వల్ల అమెరికాలో చైనా వస్తువులు కాస్ట్లీ అయిపోయి వాళ్ళు దిగుమతి చేసుకోవడం మానేస్తే వాళ్ళు భారతదేశానికి ఆ వస్తువులన్నీ తరలించేస్తే డొమెస్టిక్ ఇండస్ట్రీ దెబ్బతింటుంది.
ఓకే.
ఇది ఒక రకమైన పని. రెండో డైమెన్షన్ మీరు అడిగినట్టుగా రెండో ప్రాబ్లం ఏంటి అంటే అమెరికాలో ఉంటున్నటువంటి విద్యార్థుల మీద ప్రభావం. సో మీరు అన్నట్టుగా 3 లక్షల మంది ఇండియాకి తిరిగి వచ్చేసేటటువంటి పరిస్థితి. అంటే వీళ్ళందరూ ఎవరు? అమెరికాలో తమకున్నటువంటి వీసా టెన్యూర్ కన్నా దాటేసి ఎక్కువ కాలం ఉంటున్నటువంటి వాళ్ళు. సో ఆ వీసా టర్మ్ ఏదైతే ఉందో ఒకవేళ అది కంప్లీట్ అయిపోతే మాత్రం వెంటనే వాళ్ళు వచ్చేసేయాలి, వాళ్ళంతటా వాళ్ళే సెల్ఫ్ డిపోర్టేషన్ అయిపోయి ఇండియాకి వచ్చేయడం మంచిది. ఆర్ వాళ్ళంతటి వాళ్ళు రాకపోతే వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ అమెరికన్ చట్టాల ప్రకారం ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం అమలవుతున్నటువంటి చట్టాల ప్రకారం అమెరికన్ ఈ మన ఇండియన్స్ని అక్కడ అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అది ఇంకా ఎక్కువ ప్రమాదం కదా.
అదేవిధంగా కొంతమంది అంటే లైట్గా ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి వెళ్ళడం కానివ్వండి, అండ్ ఫేక్గా వెళ్ళిన వాళ్ళు ఇలా చాలామంది అయితే ఉన్నారు. సో వీళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తే బయట చాలామంది బయటకు వస్తున్నారు.
ఉన్నారు,
సో వీళ్ళు కూడా వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు చాలామంది పంజాబ్ అండ్ హర్యానా నుంచి మెక్సికో గుండా అమెరికాలో ప్రవేశిస్తున్నారు. సో ఎప్పుడైతే నువ్వు మెక్సికో నుంచి అమెరికాలో ప్రవేశిస్తున్నావో నువ్వు ఇల్లీగల్ మైగ్రెంట్ అయిపోయావు. నువ్వు ఇక్కడి నుంచి నువ్వు 50 లక్షలు అప్పు చేసో, కోటి రూపాయలు అప్పు చేసో అమెరికాకి వెళ్తున్నావు. అమెరికాకి వెళ్ళి అక్రమంగా వెళ్తున్నావు. ఆ సక్రమంగా వెళ్తేనేమో అక్రమంగా ఉంటున్నావు.
అవును.
అంటే 2 ఏళ్ల వీసా మీద వెళ్ళి 4 ఏళ్ల పాటు 5 ఏళ్ల పాటు అట్లా ఉండిపోతున్నావు. అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల కారణంగా, అంటే కొత్త నిర్ణయం ఏం కాదు ఇది, ఆల్రెడీ ఉన్న చట్టాలనే అమలు చేద్దాం, గట్టిగా అమలు చేయడానికి అతను కట్టుబడి ఉన్నాడు. ఎందుకంటే ఈ ప్రామిస్ చేసే ట్రంప్ అమెరికాలో అధికారంలోకి రావడం జరిగింది. అమెరికా ఫస్ట్, అమెరికా ఉద్యోగాలు అమెరికన్లకే ఇవ్వాలి, అక్రమంగా దేశంలో వలస ఉంటున్న వాళ్ళని బయటికి పంపించేయాలి, ఇవి చెప్పాడు ముందే మనకి ప్రచార సమయంలోనే చెప్పాడు.
అవును.
చెప్పి అతను అమలు చేస్తున్నాడు ఇప్పుడు, జస్ట్ ప్రామిసులు చేయడం కాకుండా. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిదన్నమాట.
సో ఎవరైతే ఇప్పుడు జాగ్రత్త ట్రూగా వెళ్ళిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇది మంచి పద్ధతే.
ఏ ప్రాబ్లం లేదు,
కానీ ఎవరైతే ఫేక్గా వెళ్ళారో ఇది వాళ్ళకే ముఖ్యంగా నష్టం జరుగుతుందని అనుకోవచ్చు.
నష్టం. ఎస్.
సో మరి ఫ్యూచర్లో అయితే ఎలా ఉండబోతుంది ఓవరాల్గా?
సో ఫ్యూచర్లో మీరు ఎవరైనా కొత్తగా వెళ్ళాలనుకుంటే ప్రాపర్గా ఒరిజినల్ సర్టిఫికేట్ పెట్టుకెళ్ళండి. ఎందుకంటే మన దేశంలో ఇది కూడా ఒకటి ఉంది కదా, ఇది ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకెళ్ళడం అనేది.
అవును.
కాబట్టి ఒరిజినల్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటేనే వెళ్ళండి. రెండోది, వెళ్ళే అమెరికా వెళ్ళడం కనుక జరిగితే ఖచ్చితంగా లీగల్గా మాత్రమే, వీసా ప్రకారం మాత్రమే వెళ్ళాలి. ఈ ఇల్లీగల్గా మెక్సికో ద్వారా, కెనడా ద్వారా అట్లా వెళ్ళే ప్రయత్నం చేయకండి. మీ ఎక్కడికి వెళ్ళాలనుకుంటారో అక్కడికి స్ట్రైట్గా వెళ్ళండి. ఇప్పుడు కెనడా వెళ్ళొచ్చు, లేకపోతే ఆస్ట్రేలియా వెళ్ళొచ్చు, న్యూజిలాండ్ వెళ్ళొచ్చు, అండ్ అమెరికా ఎలాగే వెళ్తారు.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఇతర అబ్రాడ్ కంట్రీస్ కన్నా అమెరికా అయితే చాలా స్ట్రిక్ట్ ఉందని అయితే అనుకోవచ్చు.
అది చట్టబద్ధంగా వెళ్ళండి. చట్టాలు ఉన్నాయి, స్ట్రిక్ట్ చట్టాలు ఉండేవి, ఇప్పుడు గట్టిగా వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
Thank you sir.
Thank you.